ఆ అమ్మాయి పేరు లావణ్య అవును ఆ అమ్మాయి కొంతమంది ఆడపిల్లలు కలిసి ఓ ఇల్లు అద్దుకు తీసుకుంటున్నారు జాగ్రత్త గురు ఆ అమ్మాయికు బాగున్నాడు సుబ్బారావు ఆ ఇంట్లోనే ఉంటాడా లేదు బయట ఎక్కడ ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు కానీ అతను ఆ పిల్ల మీద ఏగైనా వాళ్ళేడు గురు సుబ్బారావు కంటపడకుండా లావణ్య ఎక్కడో తెలుసుకోవాలనుకున్నాడు ఇంట్రెస్ట్ ఎవరు కావాలి అది ఇక్కడ అద్దెకిచ్చే వాటా ఉందని ఎవరో చెబితేను చూడు మిస్టర్ ఈ ఇంట్లో గాని ఈ వీధిలో గాని ఈ ప్యాట్ లో గాని అద్దెకిచ్చే వాటాలు ఏవి లేవు ఇది ఆడపిల్లలు ఉండే ఇల్లు ఇంకోసారి వీధిలో కనిపించావో జాగ్రత్త రే కోసం ఊరుకోరా నువ్వు అమ్మాయి వెంట పడుతున్నావు అని కాలేజీ మొత్తానికి తెలుసురా రే క్లాస్ నువ్వు మా లావణ్య చుట్టూ తిరుగుతున్నావు తెలిసింది ఇంకోసారి అలా పిచ్చి వేషాలు వేసేవంటే జస్ట్ నీ రైట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ తెక్కొట్టి వాటికి దహన సంస్కారం జరిపిస్తాను ఆ తర్వాత కర్రల సాయంతో కుంటడానికి కూడా వీలుండదు జాగ్రత్త అనిపించిన సుబ్బారావును మంచి చేసుకుని ముగ్గులోకి ఓ గొప్ప ప్లాన్ వేసింది హలో సుబ్బారావు నమస్కారం ఆహా నా గొప్పవారి వ్యక్తిత్వం వారు సైకిల్ ఆపే పద్ధతిలోనే తెలుస్తున్నాడండి ఆవే కిల్ బర్ట్ సైకిల్ అనే ఫ్రెంచ్ శాస్త్రజ్నుడు ఏమి గా ఆపారండి వా వా హ్యాట్స్ ఆఫ్ ఏ అప్పు కావాలా ఏం సార్ అలా అడిగారు అంతగా పొగడుతుంటేనూ అనుమానం వచ్చింది ఏం జోకు పేల్చారు సార్ వా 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 హ్యాట్స్ ఆఫ్ ఇంత గొప్ప విజ్ఞానం ఉన్న వ్యక్తికి ఓ చిన్న పార్టీ ఇవ్వాలని నా బుజ్జి మనసు మనసు పడుతుంది సార్ పదండి అలా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం కాఫీ హోటళ్ళకి కాకా టీ కొట్లకి పార్టీలకి రాను నేను తప్పగా సార్ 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 పోని ఎక్కడికైతే వస్తారు సార్ తీర్థయాత్రకైతే వస్తా తీర్థయాత్రక అంటే ఇలా పడిపోయారు ఏమిటి సార్ పడిపోలా జస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాను అంతే అప్పుడీ కంచి కనిపిస్తున్నాను అసలు నాకు పార్టీ అందుకే నాకు తెలుసురా నన్ను మంచి చేసుకుంటే లావణ్యకి దగ్గర నీ ఐడియా అసలు నేను తెలుసురా చెప్పరా నా పేరు కదండి నా పేరు ఏంటంటే పుష్పం పేరు చెప్తా పుష్పం పేరు అంటారేమిటి తండ్రి నేను చెబుతుంది మీ పేరే మీ పేరే సుబ్బారావు నా మీద ఒట్టు నా పేరు సుబ్బారావు కాదు నా పేరు అలెగ్జాండర్ నేను గుర్రం ఎక్కడప్పుడల్లా నా పేరు అలెగ్జాండర్ అయితే గుర్రం గుమ్మం దగ్గర ఉండే ఎక్కడా గుర్రం ఎక్కడా కూడా బిల్ మొత్తం వాటి దగ్గరే తీసుకోండి అసలు హాఫ్ బిల్లు తీసుకుని చిల్లర ఇవ్వండి సార్ చిల్లర ఏంటయ్యా ఇదేం కాఫీ హోటల్ అనుకున్నావా యాభై ఇచ్చి చిల్లర అడగడానికి మొత్తం బిల్లు తొమ్మిది వందల నలభై రూపాయలు తొమ్మిది వందల నలభై రూపాయలు సార్ తాగుడికి అంత రేటు ఉంటుందని నాకు తెలియదు సార్ నిజం లైఫ్ లో మొట్టమొదటిసారి బార్కు వచ్చాను నా దగ్గర అంత డబ్బు లేదు కావాలంటే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో సంవత్సరంలోగా మీ అప్పు తీర్చేస్తాను నా మాట నమ్మండి సార్ ప్లీజ్ రై వీడిని లోపలికి ఈడ్చేయాలంట్రా బాబు బాబు బాగా తెలిసింది బాబు వాళ్ళు తవర్ని అంటే ఈడ్ చేశారు చాలా బాగా తెలిసింది ఇంకా నన్ను ఏడవటం ఆపండి బాబు ఈ పక్కంతా డోక్కుపోయింది బాబు బాబు అమ్మా ఆ తర్వాత ఏం జరిగిందండి కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమాలగా బతిమాలగా చివరికి నన్ను బేరర్గా ఓ రెండు నెలల పాటు పార్ట్ టైం జాబ్ చేసి బాకీ తీర్చుకోమన్నాడు మేనేజర్ నన్ను ఎవరో గుర్తుపట్టకుండా వేషం మార్చి కుంటుతో సర్వ్ చేయడం ప్రారంభించాను ఓకే సార్ ఏమిట్రా రాముడు నువ్వు బార్లో చచ్చే చచ్చే నా ఫ్రెండ్స్ ముందు నా తల కొట్టేసినట్టుంది అరే నెల నెల వాళ్ళు అడిగినంత పంపిస్తాం కదా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏవో చిన్నసలు దూరంగా ఉంటున్నాడుగా ఏంద్రాల మేట నేర్చుకుంటున్నాడో ఇంతవరకు చదివిన చదువు చాలు కానీ పట్నం వెళ్ళి నీ సామాను సర్దుకొచ్చేయి ఈ వూళ్ళోనే ఏదో సంబంధం చూసి నీ మేడకు ఒక గుద్ది తలించి పడేస్తాం నేను నేను మా కాలేజీలో చదివే లావణ్యం తప్ప ఇంకెవర్ని పెళ్లి చేసుకోనక్క బుద్ధిగా చదువుకోరా అని పట్నం పంపిస్తే ప్రేమలో పడ్డామన్నమాట నిన్ను ఆగండి తెలిసింది బాబు బాగా తెలిసింది మీ అక్కగారు మిమ్మల్ని చెంపలు ఎలా వాయించారు మా బాగా తెలిసింది ఏమైంది బాబు ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఇంట్లో పెద్ద యుద్ధం జరిగింది ఆరు నూరైనా సరే నేను లావణ్యనే విడే తను ఉండే ఊరంతా గంటలో కుంటి రికార్డు స్థాపించిందంట నేను మన ఊరంతా యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి కొత్త రికార్డు రికార్డులో తొక్క గంటలో కుంటానికి ఎలా అమ్మగారు ఏదో అంటే ఆపాలి చిన్నపోయి నువ్వు ఏంటో నీకైనా సిగ్గలేదు నన్ను అయ్యా తమ కోసం తమ ఇంటికి అయ్యా దొరికిపోయాను అర్జెంట్ గా కుంటాలి తోడు రమ్మన్నారండి రాకపోతే ఆడపోయి సాండాతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆడతూ చెప్తానని బెదిరించారండి తప్పలేదండి సరే ఇంటికి సరేంది సార్ ఆగో ఏంటి ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు ఇందక్కటి నుంచి చూస్తున్నాను ఓ ఎగిరి ఎగిరి పడుతున్నావు ఓసారి ఆ ఇంట్లోకి రా చెప్తా ఎందుకు ఏం పని లేదే చిన్న పనుంది రా చెప్తా కావేరి గారు మా ఇంటి కాస్త మాట్లాడాలి నీళ్లు వాడుకుంటా అలాగే దో అంత అర్జెంట్గా చేయమైతే ఇంటికి వెళ్ళే మాట్లాడుకుందాం నువ్వు రమ్మంటే రానన్నా నువ్వు చెప్పిన పని చేయనన్నానా నీ మాట ఎప్పుడన్నా కాదన్నాను గురుగారే ముఖ్యమైన ఫ్యామిలీ విషయాలు ఇంకా డిస్కషన్ చేయాలని మా ఆవిడ అంటే ఇంటికి వెళ్తున్నాను మిగతా కదా ఏ వింటాను ఓకే అలాగే బాబు దన్నాలండి అదేమిటి అప్పుల స్వామి డ్యూటీకి వెళ్ళదా అండి తమకు అది సగంలో ఆపి డ్యూటీ ఎక్కడానికి మనసు అప్పలేదు అందుకని ఇవాళ సిక్ అయిపోయాను కథ సానా బాగుంది చెప్పండి అయ్యా తర్వాత ఏమైంది లావణ్య అనుక్షణం చూస్తూ ఉండాలనే బలమైన కోరిక నంచుకోలేక రోజు తన వెంట బాడీ గార్డ్ల ఇంటి దాకా వెళ్ళేవాడిని ఓ రోజు నా దృష్టి లావణ్య ఇంటి సెంటర్లో ఉండే పోలీసు మీద పడింది ఇల్లు ఎక్కడా ఎందుకు పనుంది పని అంటే ఇదా అయ్య బాబాయ్ కోప మునిగిపోద్దండి బాబు నా డ్రెస్ మీరు వేసుకున్న ట్రాఫిక్ డ్యూటీ మీరు చేస్తారా అయ్యా ఇది ఎక్కడ ఉండా అది కదండి నాకు అర్జెంట్ అవసరం ఉంది ఎంత ఒక్క రోజు జస్ట్ వన్ డే అండి అది కాదు నమర్ చెప్తారు అసలు ఒకసారి వాలకదండి అది కదండి ఉండండి బాబు अरे ఇది ఉంటే బామ్మ ఎక్కగా తెలుసింది నా ఉజ్జగింపొచ్చడ బాబు ఎప్పుడు ఎవరు జూత ఎవరు అరే మాట వినిపిస్తున్నా పదండి